మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి ఇరవై ఏడు అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. Bible study dot A F T V dot I N ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, ఎంచుకాల త్రిదూత వర్తమాన కార్యక్రమాన్ని ప్రేమతో అందరికీ ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? దేవుని యొక్క వాక్యము వారము వారము ఈ రీతిగా ఈ ఛానల్స్ మీద మనము ధ్యానం చేసుకోవటము, వినటము, మరి వాక్యాన్ని చెప్పటానికి ఆ దేవాది దేవుడు నాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి దేవాదేవునికి నేను ఎంతగానో వందనస్తులై ఉన్నాను. ప్రియమైన వారులారా, ఈ కడవరి వర్తమానము మరి ప్రతి ఒక్కరికి కూడా చేరవేయాలి. ఈ కడవరి వర్తమానం ప్రతి పట్టణంలోనూ, ప్రతి గ్రామంలోనూ, ప్రతి పట్టణాల్లోనూ, ప్రతి ఒక్క జాతుల్లోనూ, ప్రతి ఒక్క స్థలంలోనూ ఈ అంచుకాల త్రిదూత వర్తమానం ప్రకటించబడాలి. ఆల్రెడీ దేవుని యొక్క వాక్యము రెండు వందల సంవత్సరాల నుంచి ఈ వర్తమానము ప్రకటించబడుతుంది. కానీ మనం చివరిలో ఉన్నాం. మన దగ్గర కూడా ఈ వర్తమానాన్ని దేవుడు వినిపిస్తూ ఉన్నాడు. అయితే రానున్న కష్టం నుంచి ఏ రీతిగా విమోచించబడాలి, ఎలాగ తప్పించబడాలనే అంశ భాగములలో మనం మాట్లాడుతూ వస్తూ ఉన్నాం. ఏడు తెగుళ్ళు, ఏడో తెగులు గురించి మనం ధ్యానం చేస్తూ ఉన్నాం ఇప్పుడు. అవును, ఏ రీతిగా ఈ తెగులు బారి నుంచి బయటపడతామో ఈ వారం మనము మరి ముగించబడబోతుంది. కనుక వాక్యములకు వెళ్ళకముందు మరొకసారి మీకందరికీ మనవి, మన యొక్క మరి YouTube channel the Light of Prophecy India YouTube channel తప్పకుండా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. దాదాపుగా ఎనిమిది వందల పైగా వీడియోస్ ఉన్నాయి, అవన్నీ వినండి, ఆత్మీయ దీవెనలు పొందండి. అంతేకాకుండా దా మనకి మరి amazing facts Telugu study guides ఉన్నాయి, అవన్నీ కూడా తప్పకుండా ఆన్లైన్ ఆఫ్లైన్లో మీరు అందరూ చదవండి, తెప్పించుకోండి. మరి ఆన్లైన్లో మీరు చదవచ్చు. దాదాపుగా అద్భుతంగా ఉంటాయి ఇరవై ఏడు పుస్తకాలు. ఇరవై ఏడు పుస్తకాలు మరి ప్రశ్నలతో, సమాధానంతో, వాక్యముతో కూడిందై ఉన్నవి. రాబో రోజుల వీటిని మనం ధ్యానం చేద్దాం. ప్రియమైన వారిలో వాక్యములకు వెళ్ళిన ప్రార్థన చేసుకుందాం. దయచేసి ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, మహోన్నతుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోక తండ్రి, ఈ సమయం ముందు నాయన తండ్రి రాబోయే ఆ యొక్క భయంకరమైన ఏడు తెగుళ్ళ నుంచి ఏ రీతిగా మేము తప్పించబడాలో, విమోచించబడాలో, కాపాడబడాలో మీ వాక్యం చేత మమ్మల్ని మాతో నాతో సూటిగా మీరు మాట్లాడి దాసులు మీరు నిలబెట్టి ప్రభువా మీరే మమ్మల్ని అందరినీ బలపరచమని వేడుకుంటూ ఉన్నాం. ఈ వాక్యం వింటున్న బిడ్డలు ఎవరైనా వ్యాధి బాధలతో, అనారోగ్య సమస్యలతో, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో, ఆటంకాల్లో, శోధనలో ఉంటే వారన్ని వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి వారికి కావలసిన ఆరోగ్యమును, ఆయుష్ని, ఈవులను అక్కలు మీరు దయచేయండి. కుటుంబాల్లో శాంతి సమాధానం దయచేయి ప్రభువా. అలాగే నాయన తను మీరు రెండో రాకడ కొరకు ఇక్కడ వారి వర్తమానం ద్వారా మీరు సిద్ధపరిచి ఆయత్తపరచమని, షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న బిడ్డలు దీవించమని నిలబడి ఉన్న నేను వట్టివాడిని మట్టివాడిని నా నోరు మీ బోరుగా మీరు వాడుకొని మీరు మాట్లాడి మేము పొందుకోమని యేసు దివ్యనామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, ఏడవ ముద్రను విప్పినప్పుడు ఆ యొక్క ఏడవ ముద్రను కుమ్మరించింది ఎక్కడ? వాయు మండలం పైన. కనుక మనిషి బ్రతకటానికి మంచి గాలి ఉండాల. ఇప్పుడు మనం పీలుస్తున్న గాలి అంతా కూడా కాలుష్యమైపోయింది, మొత్తం విషమైపోయింది. మంచి గాలి కొరకు, మంచి ఆక్సిజన్ కొరకు మరి ఈ రోజున పట్టణ ప్రాంతాల్లో అక్కడెక్కడ చూస్తున్నా కూడా మొత్తం కల్మషంతో నిండి కాలుష్యంతో నిండిపోయింది. అంతా విషం, గాలి విషం, నీరు విషం, తిండి కూడా విషమైపోయింది. అందుకనే అనేకమైన అనారోగ్యాలకి గురైపోతూ ఉన్నాం. కానీ ఇక్కడ ఏడో దూత గాలి మీద మరి ఆ యొక్క వాయుమండల పైన గాలి మీద తన పాత్రను కుమ్మరించినప్పుడు ఏమి జరిగింది? చాలా భయంకరమైన పరిస్థితులు జరిగింది. అవును ప్రియమైన వారలారా, అప్పుడు ఏం జరిగింది? మెరుపులు, ధ్వనులు, ఉరుములు పుట్టాను, పెద్ద భూకంపములు కలిగాను, ప్రతి ద్వీపము పారిపోయాను, పర్వతములు కనపడలేదు. మరియు ఐదేసి మణుగుల పెద్ద వడగండ్లు ఆకాశం నుండి మనుషుల మీద పడెను. అబ్బా అబ్బా అబ్బా, తెగుళ్ళు, వడగండ్లు దెబ్బ మిక్కిలి గొప్పదైనందున మనుషులు ఆ దెబ్బకు బట్టి దేవుని దూషించేరి. ప్రకటన గ్రంథం పదహారు అధ్యాయం పదిహేడు, పద్దెనిమిది, ఇరవై, ఇరవై ఒకటి వచనాలు. చాలామంది విద్యావేత్తలు చెప్పేది ఏమంటే ఒక తలాంతు అనగా యాభై ఏడు పౌండ్లు బరువు వడగండ్ల వర్షము గొప్ప నష్టము తెచ్చును, ఆ కష్టమును వారు ఊహించలేరు. దేవుని ధిక్కరించే ఈ ప్రపంచమునకు బైబిల్ చెప్పుచున్నది, ప్రభు తానే పరలోక సైన్యముతో వచ్చి యుద్ధమునకు అడ్డగించి తన ప్రజలను విడిపించును. దేవునికి స్తోత్రం. ప్రియమైన వారులారా, పెద్ద పెద్ద వడగండ్లు, తుఫాన్లు, ఉరుములు, మెరుపులు, ఏంటండి ఒక్కొక్క వడగండ్లు ఎంత? దాదాపుగా యాభై కేజీలు బరువు.
ఇక్కడ మనకి మనుగులు ఉంది. ఇప్పుడు ఆ మనుగులు వాడికలో లేదు, పౌండ్స్లు ఉన్నాయి, అవి కూడా లేవు. ఇప్పుడంతా కేజీలో వచ్చేసింది. కనుక వాటన్నిటిని క్యాల్కులేట్ చేస్తే మనుగుల నుంచి తర్వాత పౌండ్లకి, పౌండ్ల నుంచి కేజీలోకి తీస్తే ఒక్కొక్క వడగండ్లో ఒకటి ఒక్కొక్క వడగండ్లు యాభై కేజీల వరకు ఉంటుంది. ఇప్పుడు మనం ఎప్పుడు కూడా వడగండ్లు పడుతున్నాయి, మనం వర్షం పడినప్పుడు చూస్తాం, ఈ సైజులో ఈ సైజులో పడుతున్నాయి. ఏంటండి, ఈ సైజులో కొంచెం ఈ సైజులో పడుతున్నాయి. కానీ యాభై కేజీల వడగండ్లు ఆకాశం నుంచి పడితే, అది మనుషుల మీద పడితే, జంతువుల మీద పడితే, పశువుల మీద పడితే ఏమైపోద్దండి? దెబ్బకి చనిపోతారు మనుషులు. దేవుని యొక్క ఉగ్రత, దేవుని యొక్క కోపము ఎంత భయంకరంగా ఉండబోతుందో. దేవుడు ఇంతవరకు సహించాడు, దేవుడు ఇంతవరకు ఓర్పు సహనము కలిగాడు. ఆయన రాకడ దగ్గరకు వచ్చేసింది. పంచభూతములు కాలిపోబోతుంది, మహావేంద్రముతో లయమైపోబోతుందని పేతురుపత్రికలో చూస్తూ ఉన్నాం. మొదటి పేతురుపత్రిక మూడో అధ్యాయంలో ఒకటి నుంచి పదకొండు వచనాల వరకు చదవండి. మహావేంద్రముతో కాలిపోబోతుంది ఈ పంచభూతములు. ఈ పంచభూతములు కాలిపోతే మానవుడి యొక్క మనుగడ భూమి మీద ఉండదు. దానికంటే ముందుగా ఈ ఏడు తెగుళ్ళు రాబోతుంది. తప్పకుండా అనిపించాలా? ఏంటంటే తప్పకుండా అనిపించాలా? ఒకవేళ ఈ బాధ, ఈ పుండ్ల బాధ, ఈ నీళ్ళ రక్తం బాధ, ఈ యొక్క ఎండ బాధ, నీళ్లు లేని బాధతో చనిపోవాలనుకున్నా ప్రాణం పోదు. తప్పకుండా ఈ యొక్క శ్రమ అనుభవించవలసిందే. ఎవరైతే దేవుని యొక్క ముద్రను పొందారో, ఎవరైతే సృష్టికర్త ఆరాధన చేస్తూ ఉన్నారో, ఎవరైతే ఆ క్రూర మృగానికి అనగా ఆదివారం చట్టాన్ని ఎవరైతే లోబడకుండా దేవుని యొక్క చట్టాన్ని చేస్తూ ఉన్నారో అట్టి వారి మీద ఈ తెగులు అధికారం ఉండదు. దేవుడు అద్భుతంగా తన ప్రజలను కాపాడుతాడు. ఎవరైతే ఆ క్రూర మృగాన్ని వెంబడిస్తారో, ఎవరైతే ఆ క్రూర మృగాన్ని యొక్క ముద్రను పొందుకుంటారో, ఆరు వందల అరవై ఆరు అది ఒక మానవుని యొక్క సంఖ్యే. బుద్ధిగలవాడు ఆ సంఖ్యను లెక్కింప నిమ్ము అంటాడు ప్రకటన గ్రంథం పదమూడు అధ్యాయం పదహారు పదిహేడు వచనంలో, పద్దెనిమిది వచనంలో. కానీ ఎప్పుడైనా లెక్క పెట్టావా నా సహోదరుడా సహోదరి? ఎప్పుడైనా లెక్క పెట్టావా? లెక్క లెక్క పెట్టలా. మనకి లెక్కలు వస్తే కాదు లెక్క పెట్టడానికి. అవును, మనం ఎప్పుడు కూడా ఈ కూలి పని చేసిన లెక్కలో, పంటకొచ్చే లెక్కలో, వ్యాపారం చేసిన లెక్కలో, ఈ జీతాల లెక్కలో, ఈ జీతం కూడా సరిపోదంటే లంచం తీసుకునే లెక్కలు, ఈ లెక్కలు పెట్టుకోవడానికి మనకి సరిపోతుంది. కానీ బైబుల్ లెక్క చేయటానికి మనకి ఎక్కడ టైం ఉంది?
అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్త పడండి. అది ఒక మానవుని యొక్క సంఖ్యయే. బుద్ధి గలవాడు, జ్ఞానం కలవాడు ఆ మృగముని యొక్క సంఖ్య లెక్క నింపు లెక్కింపు నిమ్ము. ఆ సంఖ్య ఆరు వందల అరవై ఆరు. ఆ సంఖ్య ఆరు వందల అరవై ఆరు. అది హెబ్రూ, గ్రీకు, లాటిన్ ఏ భాషలో లెక్క పెట్టినా అది ఆరు వందల అరవై ఆరే వస్తుంది. కనుక మనుషులను పేర్లు సంఖ్యలో కొలటము యోహాన్ గారు జీవించిన కాలములలో ఉండేది. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా మనుషులను సంఖ్యలో పిలుస్తున్నారు. ఫోర్ not seven SR అంటాడు, ఫోర్ not eight SR అంటాడు, సంఖ్యలో పిలుస్తున్నారు. కానీ ఆయన పేరు సుబ్బారావు, వెంకటేశ్వర్లో లేకపోతే ఏదో పేరు ఉంటుంది ఆయన పేరు, కానీ నెంబర్ చెబితే పలుకుతున్నారు. అంటే అది ఒక మానవుని యొక్క సంఖ్య. ఆ సంఖ్య వెనకాల ఉన్న అసలు విషయాన్ని మనం తెలుసుకుంటే మనము ధన్యులము, మనము దేవుని యొక్క సత్యాన్ని చేసేవారం అవుతాం. ప్రియమైన వారు, దేవుని యొక్క కోపం అనే మద్యాన్ని వారు తాగుతున్నారు. దేవుని యొక్క కోపానికి గురైపోతారు. ఆఖరి ప్రజలు ఈ భయంకరమైన తెగుళ్ళు, ఈ వడగండ్లు, వీటి వల్ల మనుషులు చాలా వేదనకి, మరణానికి గురైపోతారు. అంతేకాదు, దేవుని ధిక్కరించే ఈ ప్రపంచమునకు బైబిల్ చెప్తుంది ఒకటే, ప్రభు తానే పరలోక సైన్యముతో వచ్చి యుద్ధమును అడ్డగించి తన ప్రజలను విడిపించును. ఒకవేళ నువ్వు అడగొచ్చు, ఈ తెగులు కుమ్మరించబడినప్పుడు ఏ విధముగా దేవుడు మనల్ని కాపుదల ఇవ్వగలడని. దానికి ఒకే మార్గం కలదు. అదేంటి? మీరు చూడండి, ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశం నుండి విడుదల చేసినప్పుడు ఎవరైతే గొర్రెపిల్ల రక్తము తన ద్వారముల ద్వారములకు పూసిరో ఆ తెగులు నుండి కాపాడెను, వినాశము మధ్య వారికి కాపుదల దయచేసింది. ఎవరైతే దేవుని కట్టడలను, చట్టాలను విధేయులైన వారికి సహాయం చేయుటకు కావలసిన పద్ధతులు ఇస్తాడు దేవుడు. గొర్రెపిల్ల రక్తం ద్వారా పాపక్షమాపణ కలదని నమ్మిన వారికి ఏ తెగులు రాకుండా కాపాడుతుంది. ప్రియమైన వారులారా, నీవు నేను మనం అనొచ్చు, అయ్యగారు ఈ లోకమంతటి మీదకి, బ్రదర్ ఈ లోకమంతటి మీదకి తెగులు రాబోతున్నాయని చెప్తున్నావు కదా బైబిల్లో. అవును, అయితే మరి దేవుని నమ్మిన వారి పరిస్థితి ఏంటి? వాళ్ళు మన పక్కనే ఉంటారు కదా, నమ్మలేని వాళ్ళు మన వీధిలోనే ఉంటారు కదా, మన గ్రామంలో ఉంటారు కదా, మన పల్లెల్లో ఉంటారు కదా, మన గూడెంలో ఉంటారు కదా, మన పట్టణంలో ఉంటారు కదా, మన రాష్ట్రంలో ఉంటారు కదా. దేవుని ఎరగని వారు మరి వారి పర వారు వారు మన పక్కన ఉంటారు కాబట్టి వాళ్ళతో పాటు మనకి రాదా, సంభవించదా అని చెప్పినప్పుడు దేవుడే తన ప్రజలను కాపాడువాడు.
ఐగుప్తు దేశంలో మొదటి మూడు తెగుళ్ళు అందరికీ వచ్చింది, కానీ మిగతా ఏడు తెగుళ్ళు ఐగుప్తు దేశంలో లక్షల మంది ప్రజలు ఇశ్రాయేలీయులు ఉన్నారు. లక్షల మంది ఇశ్రాయేలు ప్రజలు ఉన్నారు, కానీ ఇశ్రాయేలు ప్రజలకి ఏమి అవలా. కారణం, దేవుడు వారికి ఒక గుర్తునిచ్చాడు, ఒక సూచన ఇచ్చాడు. ప్రతివారు మరి గొర్రె పిల్లను వధించి ఆ రక్తము ద్వార కమ్మిల మీద పూయమని చెప్పేసి గుర్తిచ్చాడు. సంహార దూత వచ్చి అందరినీ నాశనం చేసేసింది. కానీ ఎవరైతే ద్వార కమ్మిల మీద ఆ యొక్క రక్తాన్ని పూశారో వాళ్ళింటికి సంహార దూత రాలేదు. మిగతా తెగులు కూడా దేవుడు తన ప్రజలను కాపుదలనిచ్చి తన రెక్కల కింద ఆశ్రయము ఇచ్చి వారిని విడిపించాడు. ఏ తెగులు నీ గుడారమును సమీపించదు అని వాగ్దానం ఇచ్చాడు. ఏ తెగులు నీ గుడారమునకు సమీపించదని దేవుడు వాగ్దానం చేశాడండి. నీ పక్కన వెయ్యి మంది పడిపోయినా, నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలిపోయినా తెగుళ్ళు నీ యొద్దకు రాదు. ఎందుకు? యేసుక్రీస్తు వారి యొక్క రక్తంలో ఐగుప్తు దేశంలో ఆ రక్తాన్ని ద్వారకమ్మిల మీద పూసి ఏ రీతిగా వాళ్ళ ప్రాణాలతో బ్రతికించుకోబడ్డారో, తెగులు నుంచి ఎలాగ కాపాడబడ్డారో, ఈ రోజున యేసుక్రీస్తు వారు కల్వరిలో కార్చిన ఆయన రక్తంలో మన పాపాలు కడిగించుకొని పాప క్షమాపణ పొంది, మారు మనసును పొంది, బాప్తిస్మను పొంది, బైబిల్ ఆజ్ఞకు లోబడి బైబిల్ యొక్క ఆరాధన, సృష్టికర్త ఆరాధన చేస్తున్నారే, అట్టి వారికి ఏమీ కాదు. దేవునికి స్తోత్రం. దేవుడు ఎలాగ చేస్తాడో చూద్దాం. అవును, మనం దేవుని పక్షములో ఉండాలా లేక సాతాని పక్షములో ఉండాలనే తీర్మానము మనం చేసుకోవాలి. ఎందుకంటే అంతిమ గడియ సమీపించి వచ్చున్నది, త్వరలోనే ద్వారము మూయబడుతుంది. నీవు దేవుని పక్షమున ఉన్నవాడవైతే క్రీస్తు రక్తము ద్వారా కాపాడబడతావు. విచారకరమైన మాటలు ప్రజలు ఏమి పలుకుతురో యిర్మీయా ఎనిమిది ఇరవైలో ఉన్నది ఇలాగా చెప్తుంది, కోతకాలము గతించుచున్నది, గ్రీష్మకాలము జరిగిపోయెను, మనము రక్షణ నొందకే ఉన్నాము, మనం రక్షణ పొందకే ఉన్నాము. ప్రియమైన వారలారా, దేవుడు తన ప్రజలు ఏ రీతిగా కాపాడతాడో, ఏ రీతిగా కాపాడబడతాడో మన వాక్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. వాక్యాన్ని మనం చూచినప్పుడు ఇదిగో సమయము దగ్గరకు వచ్చేసింది. బైబిల్ అయితే చెప్తుంది సమయం చాలా సమీపించి ఉన్నది. ప్రకటన ఒకటి మూడులో సమయం సమీపించి ఉన్నది కనుక ఈ ప్రవచన వాక్యం చదువాడును వినువాడును ఇందులో రాయబడిన సంగతులను గైకొనువాడును ధన్యుడు.
అవును, సమయం లేదు. సమయం చాలా సంకుచితముగా ఉన్నది. కాలము చాలా వేగంగా పరిగెడుతుంది. నిన్న మొన్న అనుకున్న జనవరి, ఇప్పుడే జనవరి వెళ్ళిపోయి ఎనిమిది నెలలు అయిపోయి తొమ్మిది నెలలు వచ్చేసింది. ఏమండి, మొన్ననే డిసెంబర్ ముప్పై ఒకటి అయిపోయింది, జనవరి వచ్చింది, మళ్ళీ ఇప్పుడు జనవరి వచ్చే ఇంకా నాలుగు నెలలు జనవరి వస్తుంది. కాలము చాలా వేగంగా, సమయం చాలా వేగంగా పరిగెడుతుంది. కాలానికి అనుగుణంగా మనం మేలు కొనకపోతే మనము నశించిపోతాం. కనుక సమయం దగ్గరకు వచ్చేసింది. ద్వారాలు మూయబడే సమయం దగ్గరకు వచ్చేసింది. నూట ఇరవై సంవత్సరాలు సువార్త చెప్పిన నోవా గారు దేవుడు ఆగమని చెప్పేసి ఓడలోకి వెళ్ళమన్నాడు. ఓడలోకి వెళ్ళారు, ద్వారం మూయబడింది. తర్వాత నోవా గారు చెప్పే ఒక్కొక్కటి గుర్తులు జరుగుతున్నాయి, ద్వారం తెరవమని కొడుతున్నారు వచ్చి ప్రజలు. ఆయన చేతిలో లేదు. నూట ఇరవై సంవత్సరాలు చెప్పాను, మీరు వినుకోలేదు. ఇప్పుడు మీరు విందామన్నా రక్షించబడాలన్నా మీకు అవకాశము లేదు. కోతకాలమున నిద్రించువాడు సోమరిపోతి, కోతకాలమున కూర్చుకున్నవాడు కుమారుడు జ్ఞానం కలిగిన వాడు. కోతకాలంలో నిద్రపోతే కోతంతా అయిపోయినాక ఏం తింటావు? అలాగే ఇది కోతకాలము. కోతంతో విస్తారముగా ఉన్నది, పనివారు బహు కొద్ది మందిగా ఉన్నారు. కోసేటి పనిలో నువ్వు పాలు పొందుతావా? పాలు పొందితే నువ్వు ధన్యుడువు, మనం ధన్యులమవుతాం. ఏ రీతిగా మనం కాపాడబడతామంటే దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క కాపుదల అద్భుతంగా ఉండబోతుంది. ఒక వ్యక్తి తన ఒక చిన్న గుడిసె దాంట్లో జీవిస్తున్నాడు, చాలా పేదవాడు. ఆయన అది ఇతర దేశంలో, ఆస్ట్రేలియా దేశంలో ఒక వ్యక్తి సామర్థ్యంలో చిన్న గుడిసె, అది అడవి దగ్గరగా ఉండటం కట్టుకోవటం జరిగింది. ఆ చిన్న గుడిసెలో ఒక కట్టెలు కొట్టుకునేవారు నివసిస్తూ ఉన్నాడు. ఒక రోజున పని నుండి ఇంటికి తిరిగి వచ్చాడండి. తన ఇల్లు కాలిపోయి కుప్పలా పడి ఉండుట తాను ఎంతగానో విచారించాడు. చెక్కలు, వంట పాత్రలు కాలి బుడిదలైపోయినాయి. తన పాత కోళ్లగూడు వద్దకు వచ్చాడు. అక్కడ కుప్పల కుప్పలుగా బూడిద ఉన్నది. పాత వైర్లు కాలిపోయినాయి. కాలుతో బూడిదను కుప్పను తన్నాడు. కోడి ఈ ఈకలతో కప్పబడిన కుప్పను చూచాడు. ఏమి జరిగి ఉంటుంది? వెంటనే చిన్న చిన్న కోడి పిల్లలు బయటకు వచ్చాయి. తల్లి రెక్కల కింద జాగ్రత్తగా ఉండి బ్రతికి బయటకు వచ్చాయి.
బైబిల్ చక్కటి అర్థవంతమైన భాషలో వ్రాయబడి ఉంది. తెగుళ్ళు వచ్చినప్పుడు ప్రతి వారిని రక్షించుకు దేవుడు సిద్ధముగా ఉన్నాడు. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయము కలుగును. ఆయన సత్యమును కేడమును డాలునై ఉన్నది. ఆయన వెంబడించే వారికి ఆయన అభయము ఇస్తాడు. ఏ రీతిగా ఆ కాలిపోయిన ఇంటిలో కోడి తన పిల్లలను అలాగ రెక్కలతో కప్పేసి తాను చనిపోయినా పర్వాలేదు, తన పిల్లల్ని బ్రతికించుకుంది. అలాగే దేవుడు తన రెక్కల చాటున, తన రెక్కల నీడలో మనకు ఆశ్రమిస్తాడు. కోడి తన పిల్లలను రెక్కల కింద ఆశ్రమించినట్టుగా అద్భుతంగా దేవుడు మనల్ని కాపాడేవాడై ఉన్నాడు. కీర్తనకాడు అదే అంటున్నాడు, ఆయన నాకు కేడమును డాలునై ఉన్నాడు, ఆయన రెక్కల కింద నాకు ఆశ్రయం ఉన్నది. ఆశ్రయము, దేవుని యొక్క ఆశ్రయము. దేవుని ఆశ్రయించు వారికి దేవుడు ఎంత మాటకు విడిచిపెట్టి త్రోసివేసేవాడు కాదు. దేవుని యొద్దకు వచ్చు వారికి దేవుడు ఎంత మాత్రమును త్రోసివేసేవాడు కాదండి. అవును ప్రియమైన వారులారా, రాత్రి వేళ కలుగు భయమునకైనను పగటి వేళ ఎగురు బాణమునకైనను భయపడుకుందువు. చీకటిలో సంచరించు తెగులుకైనను మధ్యాహ్నమందు పాడు చేయు రోగమునకైనను భయపడకుందువు. నీ పక్కన వెయ్యి మంది పడినను, నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలినను అపాయం నీ యొద్దకు రాదు. నీవు నన్ను కనులారా చూచుచుండగా భక్తిహీనులకు ప్రతిఫలం కలుగును. యెహోవా నీవే నా ఆశ్రయమని నీవు మహోన్నతుడైన దేవుని నీకు నివాస స్థలముగా చేసుకొని ఉన్నావు. నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులు నీ గుడారమునకు సమీపించదు. ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును. ఇంత ఆదరణ కన్నా వేరే కారణమేమీ లేదు. తెగుళ్ళు సంభవించినప్పుడు ఆయన రెక్కల కింద ఆశ్రయం నీకు అవసరము. ఈ భూలోకంలో ఆశ్రయం నీవు ఎక్కడ పొందలేవు. యేసుక్రీస్తు వారిని నువ్వు ఆశ్రయంగా తీసుకుంటావా? నీ పరలోక తండ్రి నిన్ను నీ ప్రాణమునకు ఏ అపాయము కలగకుండా నిన్ను కాపాడుతాడు. నీ జీవితము ఆయనకు సమర్పిస్తే కోడి తన పిల్లలకు తన రెక్కల కింద కాపాడినట్లు నిన్ను కూడా ఆయన కాపాడును. తీర్మానం నీది. నీవు దేవునికి తీర్మానం చేసుకుంటావని నేను నమ్ముతున్నాను ఈ సమయంలో. అట్లయితే నిత్య జీవనం పొందుతావు. ఆయన నీతోనే ఉంటాడు.
ఈ నిర్ణయం ఆయన చేయడు, నీవు ఆ నిర్ణయాన్ని చేసుకోవాల్సింది. అవును, ఈ కడవరి కాలంలో జీవిస్తున్న దేవుని యొక్క బిడ్డ, నీ కుడి పక్కన వెయ్యి మంది పడిపోయినా, నీ పక్కన వెయ్యి మంది పడిపోయినా, నీ కుడి పక్కన పదివేల మంది కూలిపోయినా అపాయము నీ దగ్గర, ఏ తెగులు నీ గుడారమునకు సమీపించదు. ఈ రాబోయే మన ముందే ఇంకా కొద్ది కాలంలోనే ఈ తెగులు రాబోతున్నాయి. నీవు నేను బ్రతుకుంటే మనం చూస్తాం. అయితే నువ్వు కన్నులారా చూచుచుండగా భక్తిహీనులు ప్రతిఫలము పొందుతారు. అవును, నువ్వు నిజంగా దేవుని వెంబడించువాడైతే, దేవుని నువ్వు అంగీకరించువాడవైతే, బైబిల్ యొక్క ఆరాధన నువ్వు చేయువాడవైతే, దేవుని యొక్క విధేయత చూపిన వాడవైతే తప్పకుండా నువ్వు క్షేమకరంగా ఉండగలుగుతావు. నీ ప్రక్కన ఉన్న వారు ఇబ్బందులు బాధలు పడతారు. ఎందుకంటే వాళ్ళు ఎరగరా, దేవుని వాళ్ళు ఎరిగి ఉండలేదు. వాళ్ళకి దేవుడు ఎరిగే నమ్మే సమయం వచ్చినా కూడా దాన్ని వాళ్ళు తృణీకరించారు. ఈ సువార్త మాకొద్దు, ఈ వాక్యం మాకొద్దు, ఈ ప్రార్థన మాకొద్దు, ఈ దేవుడు మాకొద్దు, ఈ బైబిల్ మాకొద్దు అని వాళ్ళు చేతులారా త్రోసి వేసుకున్నారు. తద్వారా వారు దేవుని యొక్క ఉగ్రతకు లోనైపోతారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలు ప్రజలు ఏ రీతిగా కాపాడాడో, ఏ రీతిగా నడిపించాడో, ఏ రీతిగా పది అద్భుతాలు చేసి పది తెగుళ్ళు పంపించి అద్భుతంగా తన ప్రజలు విడిపించినట్లుగా ఈ కడవరి కాలంలో ఉన్న దేవుని యొక్క ప్రజలకి దేవుడు తప్పకుండా ఆయన విడిపిస్తాడు. ఆయన తన దూతలను ఆజ్ఞాపిస్తాడు. యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూతలు కావలి ఉండి వారిని కాయును. ముప్పై నాలుగవ కీర్తనలో చూస్తున్నా. అవును, తన యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూతలు కావలిగా ఉంటారు. కోడి తన పిల్లల్ని ఏ రీతిగా రెక్కలతో కప్పేసినట్టుగా ఆయన దూతలు తన ప్రజలను కావలిగా ఉంటాయి. అవును, మనందరికీ ఒక్కొక్క దూత కావలిగా ఉన్నాయి. ప్రేమైన వారులారా, దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని యొక్క మాటకు విధేయత చూపి ఆయన యొక్క బిడలగా, ఆయన సాక్షిగా మనము ఈ లోకంలో జీవించవలసిన వారమై ఉంటూ ఉన్నాం. సమయం లేదండి. ఎందుకంటే మన చుట్టూ జరుగుతున్న ప్రతి విషయాన్ని మీరు గమనించండి. మన తాత ముత్తాతలు, మన పూర్వీకులు చూడని రోజుల్లో మనం ఉన్నాం. ఎక్కడ చూసినా దుర్మార్గం, ఎక్కడ చూసినా పాపము, ఎక్కడ చూసినా మానవత్వం లేదు, మానవత్వం నశించిపోయింది. ఎక్కడ చూసినా అన్యాయము, ఎక్కడ చూసినా లంచగొండితనం, ఎక్కడ చూసినా క్రూరత్వము.
సంవత్సరము రెండు సంవత్సరం అనే అమ్మాయిల పిల్లలను కూడా చూడకుండా పాడు చేస్తూ ఉన్నారు. ఎక్కడ చూసినా కామముతో నిండిపోయి ఉన్నారు. ఎక్కడ చూసినా కూడా పాపముతో నిండి ఉన్నారు. అవును, ఎక్కడ చూసినా మోసగాళ్లే, ఎక్కడ చూసినా వేసగాళ్లే, ఎక్కడ చూసినా కూడా కష్ట నష్ట పెట్టేవాళ్ళే. యథార్థంగా మాట్లాడేవాళ్ళు, యథార్థంగా జీవించేవాళ్ళు కనపట్ల. లోకములో ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలు నడుచువారు ఉన్నారేమో కలరేమో అని దేవుడు చూస్తున్నాడు. దేవుడు చూసినప్పుడు నువ్వు కనపడాలా? దేవుడు చూసినప్పుడు మనం కనపడాలా? నేను కనపడాలా? నమ్మకంగా ఆయన్ని సేవించేవారుగా, ఆయన నమ్మిన బిడ్డలంగా ఉంటారా? ఈ మాటలు దాదాపుగా మనము గడిచిన ఈ నాలుగైదు నెలల నుంచి ఈ అంశాన్ని గురించి మనం మాట్లాడుతున్నాం. దాదాపుగా ఇరవై రెండు వారాలు మాట్లాడుతూ వస్తూ ఉన్నాం. ఇరవై రెండు వారాలు, దాదాపుగా ఐదు నెలలు, ఆరు నెలలు, ఐదు నెలలు దాటిపోయింది ఒక అంశాన్ని గురించి మాట్లాడుతున్నాం. దీంట్లో ఎంత విషయం ఉన్నది, సత్యం ఉన్నది, ఎంత భయంకరంగా ఉందో దేవుని నమ్ముకొని ఆయన మార్గంలో పయనిద్దాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమమయుడా, మహోన్నతుడా, మీకు వందనాలు. ఈ సమయంలో ఈ కడవరి త్రిదూత వర్తమానం ద్వారా రాబోయే రోజుల భయంకరమైన ఏడు తెగుల నుంచి రక్షించబడి నిన్ను సొంత రక్షకునిగా అంగీకరించుకొని ప్రభువా, మేము మా జీవితాలు నిన్ను సమర్పించుకొని మీ బిడ్డలంగా మీ సాక్షిగా జీవించినట్లుగా కృప దయచేయమని, ఎంతమంది బిడ్డల వాక్యం ఉన్నారో వారందరినీ దీవించి రక్షించమని, వారి అవసర అక్కర్లన్నీ మీరు తీర్చమని, షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న బిడ్డలను దాతలను దీవించమని, మరి వచ్చే వారం మేము నూతన వాక్యంతో మీ సన్నిధిలో రావటాన్ని మీ కృప దయచేయమని క్రీస్తు పేర ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికి వందనాలు. వచ్చే వారం మనం మరొక నూతన అంశంతో మీ ముందుకు రాబోతున్నాం. మా కొరకు ప్రార్థన చేయండి.